అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ కొడుకు ఖరీదు. అప్పుడే వాన వెలిసినట్లయింది. వాన బయట కాదు, ఇంట్లో, ప్రకాశ్రావు గారి ఇంట్లో. అప్పటికి గంట క్రితం భార్యాభర్త, అరగంట క్రితం నుంచి అత్తగారు, రెండో కోడలు సునీత మధ్య వాగ్యుద్ధం చెలరేగి చిన్న సైజు తుఫాన్గా మారబోతుండగా కూరల సంచులతో స్కూటర్ దిగి ఇంట్లో అడుగుపెట్టారు ప్రకాశ్రావు గారు. అప్పటికి తాత్కాలికంగా వాన వెలిసినట్టు నిశ్శబ్దమైంది. మామగారిని చూసి చిన్న కోడలు సునీత విసవిస గదిలోకి వెళ్ళిపోయింది. పెద్ద కోడలు పద్మ తల వంచుకొని వంటగదిలోకి నడిచింది. రెండో కొడుకు అజయ్ ఎర్రబడ్డ మొహం తండ్రికి చూపడం ఇష్టం లేనట్టు పేపర్ మొహానికి అడ్డు పెట్టుకున్నాడు. భార్య కమలమ్మ ఆవేశంగా ఎగిరిపడుతున్న గుండెలతో ఎర్రబడిన మొహంతో భర్త వంక చిరచిర చూసింది. ఇంట్లో అడుగు పెట్టగానే ఎదురైన వాతావరణం మరీ అంత కొత్తది కాదు, మొదటిసారి కాకపోవడంతో ఆయన తాపీగా కూరల సంచులు వంటింటి గుమ్మం దగ్గర దింపి ఏమైందన్నట్టు భార్య వంక చూశారు. నా కర్మ, నా రాత అన్నట్టు ఆవిడ నుదుటి మీద తపతపా కొట్టుకుంది. పద్మ కాఫీ గ్లాసు తెచ్చి మామగారికి ఇచ్చింది. ఏమైందమ్మా అన్నారు ఆయన. ఏం చెప్పను, ఎలా చెప్పను అన్నట్టు నిస్సహాయంగా అత్తగారి వంక మామగారి వంక చూసి వంటింట్లోకి తప్పుకుంది. ఊరికే అన్నారా పెద్దలు, ఎంత అనుభవంతో చెప్తారు. సమాన బియ్యం సమాన కయ్యం అంటారు. పిల్లని ఇచ్చినప్పుడు ఓ మెట్టు ఎక్కువ చూసి ఇమ్మంటారు. తెచ్చుకున్నప్పుడు కాస్త దిగువ మెట్టు మీద పిల్లని తెచ్చుకోమంటారు. ఏమిటే గొడవ, ఏం జరిగింది సరిగా చెప్పకుండా విసుక్కున్నారాయన. అజయ్ లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. తర్వాత చెప్తాను, అంతా చెప్తాను అన్నట్టు భర్తకి సైగ చేసింది కళ్ళతో కమలమ్మ. ప్రకాశరావు గారిది బ్యాంకు మేనేజర్ ఉద్యోగం. గుమాస్తా చేసి స్వశక్తితో పైకి వచ్చి కిందటేడాదే బ్యాంక్ మేనేజర్ అయ్యి మరుసటి సంవత్సరం రిటైర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్న ఒక మధ్యతరగతి సంసారి. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. కూతురిని అయినింటికే ఇచ్చారు. పెద్ద కొడుకు విజయ్కి చదువు సరిగ్గా అబ్బక బీకాం ఎలాగో అయిందనిపించాడు. ఎలాగో వీళ్ళని వాళ్ళని పట్టుకుని బ్యాంకులో ఉద్యోగం వేయించారు ఆయన. పద్మ కాస్త లేనింటి పిల్ల అయినా చక్కని చుక్క అని కొడుకు చేసుకున్నారు. చేసుకున్నందుకు ఏనాడు వాళ్ళు విచారించాల్సిన అవసరం రానిలేదు పద్మ. రెండో కొడుకు అజయ్ చిన్నప్పటి నుంచి చురుకు, మంచి తెలివితేటలతో ఇంజనీరింగ్ చదివి మంచి కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఆ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ పార్థసారథి గారు అజయ్ స్మార్ట్నెస్, తెలివితేటలు చూసి కూతుర్ని ప్రపోజ్ చేశాడు. సునీతలో అందం కంటే మెరుగులు ఎక్కువ, అణుకు కంటే ఆడిందాటగా పెరిగిన మంకుతనం అలవడి తన మాటే నెగ్గాలన్న అహంకారి. ఇంజనీర్ అయిన అజయ్ని ఇష్టపడే పెళ్లాడినా పెళ్లాడాక అత్తవారు తమకంటే తక్కువ వారని గ్రహించడంతో వాళ్ళ పట్ల ఓ చులకన భావం అలవర్చుకుంది. తమ ఇంట్లో సౌకర్యాలు అత్తవారింట్లో లేవని గుణవడంతో మొదలుపెట్టి పెళ్ళైన 3-4 నెలల్లోనే అదను దొరికినప్పుడల్లా దెప్పడం ఆరంభించింది. ముందు కేవలం భర్త దగ్గర మొదలుపెట్టి 6 నెలలు తిరిగేసరికి అత్తగారి ముందు అందరి ముందు చులకనగా మాట్లాడడం, ఇంట్లో పని ముట్టకుండా తనేదో మహారాణి అన్నట్టు, తోడుకోడలు లేనింటిది కాబట్టి పనంతా ఆమె చెయ్యాలన్నట్టు ప్రవర్తించేది. ఇంటికి ఎవరొచ్చినా తమ పుట్టింటి వారి గొప్పలు చెప్పడం, తనకెన్ని రకాల చీరలున్నాయో చూపడము, తను తెచ్చిన మంచాలు, పరుపులు, బీరువా, డ్రెస్సింగ్ టేబుల్, 2 in 1 వెండి సామాను, నగలు అన్నీ చూపిస్తూ గర్వంగా అందరినీ చూసేది. అన్నీ చూపిస్తూ ముందు 2-3 నెలలు కమలమ్మ ఏదో చిన్నతనం, పుట్టింట్లో అపురూపంగా పెరిగింది, తనే నెమ్మదిగా మారుతుంది అనుకుంది. కానీ రోజులు గడిచే కొద్దీ కోడలి అహంభావం, అహంకారం పెరగడం తప్ప తమతో కలిసిమెలిసిపోయే గుణం కనబడకపోవడంతో ఆవిడ నెమ్మదిగానే పద్మ ఒక్కతి ఉంది, వంటింట్లోకి వెళ్ళి కాస్త సాయం చెయ్యి అన్నా సునీత నిర్లక్ష్యంగా నాకేం రాదు బాబు పని అనేది. మామగారి కన్నా కాస్త మర్యాద ఇవ్వకుండా కాళ్ళాడిస్తూ పుస్తకం చదువుతూ పక్కన ఏ చిరుతిండో పెట్టుకొని టీవీ చూస్తూ కూర్చునే కోడలికి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఆవిడకి తెలియలేదు. పనిపాటు చేయకపోయినా కాస్త సౌమ్యంగా కలివిడిగా ఆప్యాయంగా ఉంటే ఎవరూ పట్టించుకునేవారు కాదేమో. ప్రతి దానికి పనివాళ్ళ మీద కేకలు, వండిన వంటలు వంక పెట్టడము, అజయ్ ఏ వస్తువు తెచ్చినా ఒకవేళ తేవడం మర్చిపోయినా అందరి ఎదురుగానే మొగుడు మీద ఎగరడం, అత్తగారికి పొగరుగా జవాబు ఇవ్వడం, ఇవన్నీ ఎవరికీ నచ్చకపోయినా ఏం చేయాలో తెలియక ఊరుకున్నారు. అందరితో ఆగకుండా ఈ మధ్య ఏ మాట వచ్చినా తన వాళ్ళు కట్నం ఇచ్చారని, పెళ్లి ఖర్చు 1,00,000 అని, సామాను 30,000 అని, నగలు 1,00,000 అని, మా వాళ్ళు నాకు అన్నయ్యలతో పాటు ఆస్తి ఇస్తారని గొప్పలు చెప్పడం ఎక్కువైపోయింది. సునీత ఈ ప్రవర్తనకి సగం సహజగుణం కాగా ఆ గుణానికి ఆజ్యం పోసింది ఆ ఇంట్లో పద్మ ఉనికి. పద్మ లేనింటి పిల్ల అయినా చక్కని చుక్క, మంచి రంగు, అందమైన కళ్ళు, నల్లని జుత్తు, చూడగానే ఆకట్టుకునే రూపం. తోడుకోడలు తనకంటే అందమైంది అవడం సునీతలో ఈర్ష్య కలిగించింది. ఆ అసూయ తోడు ఆ ఇంట్లో అందరూ పద్మను అభిమానంగా గౌరవంగా చూడడం, అందరూ ప్రతి పనికి ఆమె మీద ఆధారపడుతూ ఆమె ఆ ఇంట్లో కేంద్ర బిందువు అవడం సునీతలో అక్కసును రేపింది. తానింత గొప్ప ఇంటి నుంచి వచ్చినా, ఇన్ని సామాన్లు, ఇంత కట్నం తెచ్చినా ఇంట్లో అందరూ ఏమీ లేని పద్మని అభిమానించడం సహించలేకపోయింది. దాంతో ఏదో విధంగా పద్మని హేళన చేయడం, వ్యంగ్యంగా మాట్లాడడం, ఆమె మొహం చిన్నపోతే ఆనందించే శాడిస్ట్ మెంటాలిటీ అలవర్చుకొని ఆమెను చిన్నపుచ్చడానికి మాకింతుంది, ఇది తెచ్చాను, ఇవన్నీ మా వాళ్ళు ఇచ్చినవే, నేనేం చేతులు ఊపుకుంటూ మారు చీరతో రాలేదు లాంటి మాటలు పనివాళ్ళ దగ్గర ఇరుగమ్మతో పొరుగమ్మతో చెప్పుకుని. పూర్వకథకి తోడు వారం రోజుల నుంచి తను VCR కొనాలని భర్తను వేధించడం ఆరంభించింది. అజయ్ డబ్బు లేదన్నాడు. ఇప్పుడు అంత డబ్బు పెట్టి కొనాల్సినంత అవసరం లేదన్నాడు. డబ్బెందుకు లేదు? మీ దగ్గర లేకపోతే మా వాళ్ళు ఇచ్చిన దాంట్లోంచి ఇవ్వండి. మీ వాళ్ళు ఇచ్చిందా? ఎప్పుడు ఇచ్చారు? ఆశ్చర్యంగా అడిగాడు. ఏమిటా నటన? ఏం తెలియనట్లు మాట్లాడి నన్ను ఫూల్ని చేయాలని చూడకండి. ఏం డబ్బు ఏమిటి? మా వాళ్ళు ఇచ్చిన కట్నం 50,000 ఎక్కసంగా ఉంది. ఆ డబ్బు మేం బ్యాంకులో దాచుకున్నాం అనుకున్నావా? నా పెళ్ళికి ఖర్చు అయింది. నా కట్నం డబ్బు అది. నన్ను అడగకుండానే ఖర్చు ఎందుకు పెట్టారు? అజయ్కి ఆమె నిలేసిన తీరు చూసి చిర్రెత్తింది. నీ డబ్బేమిటి? మీ నాన్న మాకిచ్చిన డబ్బు అది. మా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటాం. సునీత మొహం ఎర్రబడింది.
అంటే అంటే ఆ డబ్బంతా వాడేశారా? అసలు మా నాన్నగారు నా పేరునే బ్యాంకులో వేద్దాం అనుకున్నారు. బాగుండదని ఊరుకున్నారు. అది ఖర్చు పెట్టడానికి మీ వాళ్ళకి అధికారం ఎవరిచ్చారు అంటూ ఎగిరిపడింది. కట్నం ఇచ్చి నన్ను కొనుక్కున్నాను అనుకోకు. ఊరుకుంటుంటే మరీ ఎక్కువ అవుతుంది నీ వ్యవహారం. మీ నాన్న ఇచ్చింది కట్నం కాదు, లంచం. నీలాంటి భార్యని జీవితాంతం భరించడానికి ఇచ్చిన స్వల్ప మొత్తం లంచం ఇచ్చి నిన్ను నా కంటగట్టారు. భార్య ప్రవర్తనకి విసిగిపోయి ఉన్న అజయ్ అవకాశం చూసి దెబ్బ కొట్టాడు. ఏమిటి? ఏమన్నారు? నన్ను అంటకట్టారా? దానికి లంచం ఇచ్చారంటారా? భద్రకాళిలా ఎగిరిపడింది. ఆమె అహం దెబ్బతిన్నంత ఏమంటుంది తెలియనంతగా ఆవేశపడి నానా మాటలు అనడం మొదలుపెట్టింది. అజయ్ విసురుగా చెప్పులు వేసుకుని చిచ్చి పై పై మెరుగులకి మోసపోయి పెళ్ళాడాను. ఆదివారం అన్న కొంపలో శాంతిగా ఉండనీయవు అంటూ విసవిస గదిలోంచి బయటకు వచ్చేశాడు. ముందు గదిలో కమలమ్మ అంతా వింటూనే ఉంది. ఏమిట్రా, ఏమిటా గొడవ? కొడుకు వంక సానుభూతిగా చూస్తోంది. ఏముందమ్మా, ఆవిడ కట్నం ఇచ్చి నన్ను కొందిట, ఆ డబ్బు తందిట, మనకి ఖర్చు పెట్టే హక్కు లేదుట. బాగుంది గొడవ. కట్నం ఇస్తే మనం దాచుకున్నామా? పెళ్లికేగా ఖర్చు పెట్టాం. అయినా ఎన్నిసార్లు అంటుందన్నమాట? 1,00,000 సార్లు అంటాను. కట్నం తెచ్చాను గనక అంటాను. పుచ్చుకోలేంది అంత పౌరుషం ఎందుకు? లోపల నుంచి విసురుగా వచ్చి కసిగా అంది సునీత. అనమ్మ 1,00,000 సార్లు అను. బుద్ధి గడ్డి తిని మీ సంబంధం చేసుకున్నందుకు అంతకంటే బుద్ధి తక్కువై మీరు ఇచ్చిన డబ్బు తీసుకున్నందుకు బాగా అను. తర్వాత ఓ పావుగంట అత్తా కోడలు మాటలు విసురుకున్నారు. అజయ్, పద్మ ప్రేక్షకులై ఉండిపోయారు. సునీత మొగుడి మీద కోపం, డబ్బు ఇవ్వలేదన్న కక్ష అన్నీ కలిసి అత్తగారైనా చూడకుండా దులిపారేసింది. ప్రకాశ్రావు గారు అప్పుడు రాకపోతే ఇంకా చిలికి చిలికి గాలివాన ఎంత దూరం వెళ్ళేదో కానీ ఆయన రాకతో అప్పటికే ప్రశాంతత చోటు చేసుకుంది. చూడండి, మీరేం చేస్తారో ఎలా చేస్తారో కానీ ఆ 50,000 తెచ్చి దాని మొహాన్ని కొడతారా లేదా? రాత్రి గదిలోకి వస్తూనే మొదలుపెట్టింది కమలమ్మ. ఏ 50,000? ఆశ్చర్యంగా చూశారు ప్రకాశ్రావు గారు. ఎవరికి ఇవ్వాలి? ఏమిటండి రామాయణం అంతా విని ఏం తెలియనట్టు అడుగుతారు? మీ చిన్న కోడలు సునీత కట్నంగా తెచ్చిన 50,000 మొహాన కొట్టమంటున్నాను. నాకు లేదు. ఇంకా రోజు రోజు ఆవిడ చేత మాటలు పడే ఓపిక నాకు లేదు. ఆవిడ గుండెలు ఆవేశంగా ఎగిరిపడ్డాయి. ఏమైంది? ప్రశాంతంగానే అడిగారు. ఏమావిడ ఏమిటి? ఆవిడ తెచ్చిన డబ్బుట, అది ఖర్చు చేసే హక్కు మనకి లేదుట. వాడిని మనల్ని అనరాని మాటలు అంది ఇవాళ. ఇన్నాళ్ళు ఆవిడ గొప్ప పుట్టింటి గొప్పలతో సరిపెట్టింది. ఇవాళ పెద్దదానైనా చూడకుండా ఎన్ని మాటలందో మొగుడిని దులిపారేసింది. ఇవాళ ప్రత్యేకం. ఈ డబ్బు గొడవ ఎందుకు వచ్చింది? ఆవిడగారు VCR కొనాలట. అజయ్ డబ్బు లేదంటే కట్నం డబ్బులు ఇయ్యమని మొదలుపెట్టింది. చెప్పకపోయావా ఆ డబ్బు మనం దాచుకోలేదని, పెళ్ళికి ఖర్చు చేశామని? ఆ మాత్రం అర్థం చేసుకుని పిల్ల అయితే ఇన్ని మాటలు ఎందుకు? చూడండి, ఈ కొంపలో నేను కాస్త శాంతిగా బ్రతకాలంటే ఆమె డబ్బు ఆమె మొహాన పారేసి మన మన పరువు నిలపండి. లేదంటే ఆవిడో నేనో ఈ కొంపలో ఉండే ఏర్పాటు చేయండి విసురుగా అంది కమలమ్మ. కోడలు చేసిన అవమానం ఈరోజు ఆవిడ సహనాన్ని హద్దులు దాటించింది. ఏదో 50 రూపాయలన్నంత సులువుగా అంటున్నావు, అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఇంతలో తలుపు మీద వేలుతో కొట్టి తలుపు తోసుకుని అజయ్ లోపలికి వచ్చాడు. నాన్నగారు, అమ్మ చెప్పింది నిజమే. మన పరువు దక్కాలంటే, మన మర్యాద నిలబడాలంటే ఆ 50,000 దాని మొహం మీద పారేయాలి. మరీ గడ్డిపోచలా తీసి పారేస్తుంది మనల్ని. నేను ఆఫీసులో 25,000కి లోన్ పెడతాను, మీరు సగం ఎలాగైనా సర్దండి నాన్న, చాలా నొచ్చుకుంటూ అన్నాడు. కొడుకు మొహంలో బాధ, అవమానం చూసి ఈ వ్యవహారం చాలా దూరమే వెళ్ళిందని గుర్తించారు ఆయన. కొడుకు పరిస్థితి ఆయనకు అర్థమైంది. ఇటు తల్లిదండ్రులు, అటు అహంకారి భార్య మధ్య నలుగుతున్న కొడుకుని సానుభూతిగా చూశారు. ఆయన ఒక్క నిమిషం మౌనంగా ఊరుకొని, ఆలోచిద్దాం, don't worry Ajay, నేను చూస్తాలే ఈ విషయం, నువ్వు వెళ్ళు, మనసుపాటు చేసుకోకు అనవసరంగా, వెళ్ళి పడుకో. కొడుకు భుజం తట్టారు ఓదార్పుగా. కొడుకు వెళ్ళాక కమలమ్మ, వాడితోనన్నా సరిగా ఉంటే బాగుండేది, నేను ఇంత బాధపడకపోను. రోజు ఎన్ని మాటలంది వాడిని, వాడి మొహం చూడండి. ప్రకాశ్రావు గారు ఆలోచనలో పడ్డారు. చూద్దాం, రేపు నేను మాట్లాడతాను ఆ అమ్మాయితో, వాళ్ళ నాన్నగారితో కూడా మాట్లాడతాను. పడుకో పడుకో, ఊరికే ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. తలగడ మీదకి వాలి అన్నారు ఆయన 2 రోజుల తర్వాత. రాత్రి భోజనాలు అయ్యాక ఎవరి గదుల్లో వాళ్ళు వెళ్ళబోతుంటే అందరినీ ఉద్దేశించి ప్రకాశ్రావు గారు, మీరంతా ఒక్కసారి ఇలా కూర్చోండి. అజయ్, ఒక పెన్ను కాగితం పట్రా. సునీత, నువ్వు ఇలా రా, నీతో మాట్లాడాలి. మనం కొన్ని లెక్కలు తేల్చుకుందాం ఇవాళ అన్నారు గంభీరంగా ప్రకాశ్రావు గారు. సునీత మొహం గంటు పెట్టుకుని వచ్చి ఒక కుర్చీలో కూర్చుంది. అజయ్ అర్థం కానట్టు చూశాడు. అయినా వెళ్ళి తండ్రి చెప్పినట్టు కాగితం పెన్ను పట్టుకొచ్చాడు. పెద్ద కొడుకు విజయ్ జరుగుతున్నది తనకు సంబంధించింది కాదన్నట్టు ఓ పుస్తకం తిరిగేస్తూ కూర్చున్నాడు. కమలమ్మకి భర్త ఏం మాట్లాడబోయేది తెలియకపోయినా ఇవాళ ఆయన తాడో పేడో తేలుస్తాడు అని అర్థం చేసుకుంది. చూడమ్మా సునీత, ముందుగా మీ వాళ్ళు ఇచ్చిన 50,000 కట్నం గురించి మనం తేల్చుకుందాం. ఎందుకంటే నీవు ఈ ఇంట్లో మాటి మాటికి నేను ఇంత తెచ్చాను, అది నా డబ్బు అన్నట్టు మాట్లాడుతున్నావుట. ఈ విషయం మా అందరి పరువుకు సంబంధించింది కనుక. ఆయన మాట పూర్తి కాకముందే సునీత, ఇచ్చారు కనుక అన్నాను, ఉన్నమాట అంటే ప్లీజ్ మధ్యలో మాట్లాడకు, అంతా విన్నాక నీ అభిప్రాయం అడిగినప్పుడు మాట్లాడదు గాని కోడలి వంక తీవ్రంగా చూస్తూ అన్నారు. మీ వాళ్ళు 50,000 ఇచ్చిన మాట నిజం. కట్నం అంటే మగపెళ్లి వారికి ఇచ్చే డబ్బు, అది ఎలా ఖర్చు పెట్టినా అది మా ఇష్టం. ఇందుకే ఇంత కావాలని ఇవ్వాలని మేము అడగలేదు. మీ నాన్నగారు ఆయన తాహతను బట్టి ఇస్తే పుచ్చుకున్నాం. ఆ పుచ్చుకున్న డబ్బు పెళ్లి ఖర్చుకి వాడాం కానీ బ్యాంకులో దాచుకోలేదు. అజయ్, కాగితం మీద లెక్క వెయ్యి. నీ నగలు 13,000, నీ చీరలు 6,000, మీ వాళ్ళ బట్టలు 2,000, అజయ్ బట్టలు 4,000. మా కింద మేము ఖర్చు పెట్టి కేవలం ఇంటిల్లిపాదికి బట్టలు 3,000 మాత్రం. ఆ తర్వాత బాజా భజంత్రీలు, గృహప్రవేశం, మా బంధువులకి ఇచ్చిన బట్టలు అన్నీ కలిపి నాకు 60,000 అయింది. అంటే మీరు ఇచ్చింది కాక 10,000 నా చేతికి పడింది. మీ కొడుకు పెళ్లి ఖర్చు మీరు పెట్టుకోవాల్సింది మా డబ్బుతో వాడతారా వ్యంగ్యంగా అంది. ఆ మాటలన్నీ తిరిగి అందరికీ కోపం ముంచుకు వచ్చింది. ప్రకాశరావు గారు తమాయించుకున్నారు. అవును, ఆ డబ్బు నిన్ను మా వాడు పెళ్లి చేసుకోవడానికి మీ నాన్నగారు ఇచ్చారు మాకు. నీ మాటల్లో చెప్పాలంటే ఆ 50,000 ఇచ్చి మా వాడిని కొనుక్కున్నావు అవునా? మరి ఓసారి డబ్బిచ్చి వస్తువు కొన్నాక ఆ డబ్బు నీదెలా అవుతుంది? చేత మా డబ్బు మేము ఎలా ఖర్చు పెట్టినా అడిగే హక్కు నీకు లేదు. ఈ పాయింట్ క్లియర్ అయిందనుకుంటాను.
గంభీరంగా అన్నారు. సునీత మొహం నల్లబడింది. కానీ మామగారి నోటి నుంచి తన భర్తని కొనుక్కున్నానన్న మాట వినడం సంతోషాన్ని ఇచ్చింది. ఇదిగో సునీత, నువ్వు కట్నం ఇచ్చానని మా అబ్బాయిని కొనుక్కున్నానని అందరి దగ్గర అనడం మేము సహించలేకపోతున్నాం. ఇది మా అందరికీ అవమానంగా ఉంది. అంచేత నీవు ఇచ్చిన డబ్బు నీకు వాపసు ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఇదిగో 50,000కి చెక్కు. అంటే దీని అర్థం నీకు ఇంకా మేము బాకీ లేము సరికదా, నీకే మేము నగలు, చీరలు, మీ వాళ్ళకి బట్టలు అన్నీ పెట్టామని గుర్తుంచుకో. నీ లెక్క తేలిపోయింది కనుక మా వాడిని మేము నీకు అమ్మలేదు కనుక ఈ రోజు నుంచి మా అబ్బాయి సంపాదన మాది. వాడి డబ్బు మేము ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటాం. నిన్ను చేసుకున్నాడు గనక నీ తిండి, బట్ట, పోషణ భారం వాడిది. వాడి సంపాదన ఖర్చు విషయం ఈ రోజు నుంచి మేము చూసుకుంటాం. నీకేదన్నా దేనికన్నా కావాలంటే మీ అత్తగారికి చెప్పి ఆవిడ దగ్గర తీసుకోవాలి. సునీత మొహం వెలవెలపోయింది. మామగారి మాటలకు అర్థం బోధపడగానే మొహం ఎర్రబడింది. నేను ఆయన భార్యని, మీ ఇంట్లో పని మనిషిని కాదు. నాకు ఆయన మీద, ఆయన సంపాదన మీద సర్వాధికారాలు ఉన్నాయి. భార్య అంటే పెళ్ళి అంటే పాపం మీకు అర్థం తెలియదు కాబోలు. భార్య అంటే మాకు తెలిసిన అర్థం ఇంటికి ఇల్లాలు, అతని బిడ్డ తల్లి, భర్త కష్టసుఖాల్లో పాలు పంచుకునే ఇల్లాలని మాకు తెలుసు. నీకు తెలిసిన అర్థం భర్త అంటే డబ్బిచ్చి కొనుక్కున్నానని, నీ కనుసన్నల్లో మెలగాలని, భర్త అంటే డబ్బు సంపాదించే మనిషిగా మాత్రం నీకు తెలుసు. చూడమ్మా, ఇన్ని మాటలు అనవసరం. మా అబ్బాయిని మేము 25 ఏళ్ళు పెంచుకున్నాం, బోల్డ్ ఖర్చు పెట్టి చదివించుకున్నాం. అంచేత వాడి సంపాదన మాదే. అది మేము ఎందుకు వదులుకొని నీకు ఊరికే వాడిని అప్పచెప్పాలి? అంటే కన్న కొడుక్కి తిండి పెట్టుకోవడం, చదివించుకోవడం ఊరికి ఉపకారం అనుకుంటున్నారా? కన్నందుకు మీ బాధ్యత అది, హేళనగా అంది. ఆయన అదోలా చిద్విలాసంగా నవ్వారు. అందరి సంగతి నాకు అవసరం లేదు. నేను కొడుకు మీద చాలా ఖర్చు పెట్టాను. చిన్నతనం నుంచి వాడి తిండి, బట్ట, చదువు అన్నీ వదిలేసినా కేవలం వాడిని ఇంజనీరింగ్ చదివించడానికి 45,000 అయింది. ఇంత కష్టపడి చదివించి వాడు 3,000 సంపాదిస్తుండగా వాడిని ఇప్పుడు ఎందుకు అప్పచెప్పాలి? ప్రశ్నార్థకంగా చూశారు. సునీతకు వెంటనే జవాబు తట్టలేదు. జవాబు తట్టగానే విసురుగా వ్యంగ్యంగా, అలాంటప్పుడు కొడుకు పెళ్లి చేయకుండా మీ దగ్గరే ఉంచుకోవాల్సింది. అప్పుడు కొడుకు మీద పెట్టిన ఖర్చు రాబట్టుకునేవారు కదా అంది. కరెక్ట్గా బాగా చెప్పావు. మేము వాడి మీద అంత ఖర్చు పెట్టి కూడా వాడి సంపాదనకి ఆశపడకుండా నీకెందుకు అప్పచెప్పామంటావు? నీవిచ్చిన 50,000కి ఆశపడ అంటావు, అవునా? చూడమ్మ కోడలా, మా వాడిప్పుడు మొదట్లోనే 3,000 జీతం అంటే ఏడాదికి 36,000, ఇంకొన్నాళ్ళు 5,000, తర్వాత 8, రిటైర్ అయ్యే నాటికి 10,000 ఉండవచ్చు. వాడు ఇంకో 30 ఏళ్ళు ఉద్యోగం చేస్తే అదనం నెలకి 3,000 చూసుకున్న 10 లక్షల పైన సంపాదిస్తాడు. నీవిచ్చే 50,000కి ఆశపడి సంపాదించే కొడుకు నీకెందుకు అప్పచెప్పాం? ఎవరికన్నా పొలమో తోటో ఉంటే ఆ పొలం వారు అనుభవిస్తారు కానీ ఊర్లో వాళ్ళకి ఇవ్వరు. ఆ పొలం తోట సాగు చేయలేకపోతే కౌలుకిస్తారు, అమ్ముకొని డబ్బు సంపాదించుకుంటారు. అలాంటి లక్షల విలువ చేసే కొడుకుని ముష్టి 50,000కి నీకెందుకు అమ్మాలనుకున్నాం? సునీత తల వంచింది. దానికి నీవిప్పుడు జవాబు ఇవ్వలేవు. నీకు పిల్లలు పుట్టి పెరిగాక అర్థమవుతుంది. తల్లిదండ్రులు పిల్లల్ని నిస్వార్థంగా అష్టకష్టాలు పడి పెంచుతారు, చదివిస్తారు, ఉద్యోగాలు ఇప్పిస్తారు.
పెళ్లిళ్ళు చేసి తమ బాధ్యతలు తీర్చుకుంటారు. కొడుకు పెళ్లి చేసి వంశం నిలుపుకోవాలనుకుంటారు. కానీ కొడుకుని ఏ ఇంజనీరో డాక్టరో చేస్తే 50 లక్షో కట్నం వస్తుందని ఏ తల్లిదండ్రులు పిల్లల్ని చదివించరు. అలా అయితే మీ దగ్గర కట్నం ఎందుకు తీసుకున్నానన్న సందేహం వస్తుంది నీకు. చూడు, నువ్వు చిన్నపిల్లవి, నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. మనిషి సమాజంలో బతకాలంటే కొన్ని నియమాలు, ఆచారాలు, సాంప్రదాయాలు పాటించాలి. అందులో మధ్యతరగతి మానవులు ఈ ఆచార వ్యవహారాలు చిక్కుముళ్ళు మధ్య బందీలు అంటూ లక్షాధికారులకి డబ్బు సమస్య లేదు కనుక డబ్బు విరజిమ్మగలరు. ఇటు అట్టడుగు వారు బలి ఇచ్చైనా పిల్లని తెచ్చుకునేవారి ఈ కట్నాల సమస్య లేదు. ఎటొచ్చి ఈ మధ్యతరగతి సంసారి అన్ని సాంప్రదాయాలకి కట్టుబడి ఉండాలి. కొడుకైనా కూతురైనా పెళ్ళిప్పుడు కొని ఇచ్చి పుచ్చుకోవడాలు తప్పవు. సంప్రదాయ రీతిలో పెళ్ళిళ్ళు జరిగినప్పుడు ఇంటికి ముత్తైదు వస్తే ఓ చీరో కనీసం రవికో పసుపు కుంకుమ పెట్టడం మన ఆచారం. అలాంటప్పుడు కొడుకు పెళ్లి జరుగుతుంటే అత్త ఆడబిడ్డలకి చీరలు పెట్టడంలో వింత ఏముంది? ఒక చీరతో వాళ్ళు ఇచ్చే లాంఛనాలతో వీళ్ళ రోజులు వెళ్ళిపోవు. అది వేడుక, ఆచారం తప్ప ఆడపెళ్లి వారిని పీడించడం కాదు. కోడలికి నగలేం పెట్టారు అన్న ఇరుగు పొరుగు వారు బంధువులు అడిగే మొదటి ప్రశ్న నుంచి ఓ సామాన్య గృహస్థు తప్పించుకోలేడు. ఏదో తాహత కొద్దీ పెట్టాలనుకుంటారు. ఇదిగో ఇక్కడ మధ్యతరగతి గృహస్థు తప్పటడుగు వేస్తాడు. నలుగురిలో పరువు కాపాడుకోవడానికి, నలుగురి మధ్య చిన్నతనం పొందకుండా ఉండడం కోసం కొడుకు పెళ్లి చేయాలంటే తప్పనిసరి ఖర్చుల కోసం ఆడపెళ్లి వారిచ్చే డబ్బులకి ఆశపడతాడు. అటు కూతురికి చేసి ఇటు కొడుక్కి చేయాలంటే శక్తికి మించిన పని. ఆయన సామాన్య గృహస్థు ఆడపిల్ల వారిచ్చేది తనది కలిసి ఖర్చు పెట్టి గట్టెక్కాలన్న ప్రలోభంలో పడతాడు. సాంప్రదాయ రీతిలో జరిగే పెళ్లిలో ఏ ఖర్చు తప్పనిసరి పరిస్థితిలో అంటే తనే ఖర్చు పెట్టలేక కట్నంకి ఆశపడి తలవంచుతారు. అంటే నేను ఈ కట్నాన్ని ఆమోదిస్తున్నాను కాదు, ఓ సామాన్య గృహస్థు అశక్తత అవసరానికి తలవంచుతుంది. ఎక్కడో నూటికి ఒకరు డబ్బు కోసం పీడించవచ్చు. ఇచ్చిన కట్నాలు దాచుకునే పిసినారు ఉండవచ్చు. 100కి 90 మంది పెళ్లి ఖర్చులకే వినియోగిస్తారు తప్ప బ్యాంకులో దాచుకోవాలని ఎవరూ తీసుకోరు. నా పాయింట్ అర్థమైందనుకుంటాను. సునీత మాట్లాడలేక చూపులు దించుకుంది. ఆడపిల్లని కన్నవారు ఏ ఖర్చు పెట్టకూడదనుకుంటే ఇటు అత్తవారిచ్చే నగలకి ఆశపడకండి. ఏ ఆచారాలు ఇచ్చిపుచ్చుకోవడాలు లేకుండా మీ యువతరం పెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని రండి. అంతేకాని సరదాలు సాంప్రదాయాలు పాటించాలి, అందరూ రావాలి, ఖర్చు మాత్రం అవ్వకూడదు అనే పద్ధతికి స్వస్తి చెప్పి ధైర్యంగా రిజిస్టర్ పెళ్లి చేసుకోండి. తర్వాత కూతురికి తల్లిదండ్రులు ఇచ్చుకునే కానుకలు సారీలు కూతురే. నీవు తెచ్చుకున్న సామాన్ని గదిలో పెట్టుకున్నావు, మేము వాటిని వేలుతో కూడా తాకలేదు. ఆ సామాన్ ఎవరి తాహతును బట్టి వారిస్తారు. తండ్రి మొదలుపెట్టి ఎలా నరుక్కు వస్తున్నది భార్య మొహంలో మారే రంగులు చూసి సంతోషిస్తాడు అజయ్. బాగా చెప్పారు అన్నట్టు కమలమ్మ మెచ్చుకోలుగా చూసింది. సునీత తల ఇంకొంచెం కిందకి వాలింది. సునీత, ఇంకో విషయం, నీవేదో చాలా గొప్పింటి నుంచి వచ్చారని కట్న కానుకలు తెచ్చారని పదే పదే అందరితో చెప్తూ పద్మని కావాలని చిన్నపుచ్చుతున్నట్లు విన్నాను. ఆ అమ్మాయి నీలా కలవారింట పుట్టలేదు. ఆమె అందమే మా వాడికి కట్నం. ఆమె అణుకువ సౌమ్యత మాకు లాంఛనాలుగా తెచ్చింది.
ఆమె మాకు పంచి ఇచ్చిన అభిమానం, గౌరవమే మాకు సారిగా తెచ్చింది. ఏ అత్తవారైనా కోడలి నుంచి కోరుకునేవి ఇవే. సునీత మొహం నల్లబడిపోయింది. సునీత, నీవు మా ఇంట్లో ఉన్నావు కానీ మీ ఇంట్లో మేము లేం. ఇంట్లో ఉన్నందుకు మాకేదో 1000 రూపాయలు ఇచ్చి మిగతాదంతా మీ సరదాలకే ఖర్చు పెట్టుకుంటున్నావు. మా ఇంట్లో ఉంటూ మమ్మల్ని చిన్నచూపు చూస్తే నీ అహంకారాన్ని సహించం. ఇక అందరం కలిసి ఉన్నామున్న ఆనందం, సంతృప్తి లేకుండా నీ ప్రవర్తనతో మాకు మనస్తాపం కలిగిస్తున్నావు. ఈ ఇంట్లో మేము ఉన్నన్ని రోజులు సర్వాధికారాలు మావి. అలా మా అధికారానికి తలవగ్గి కోడలుగా అణుకువగా ఉండలేకపోతే మీరు వేరింటి కాపురం పెట్టుకోండి. ఇది నీ ఇల్లని, మీ వీళ్ళు నీ వాళ్ళని, వారి గౌరవ మర్యాదలు కాపాడని విధి అని తెలుసుకున్నాడే మనం మళ్ళీ కలుద్దాం. నీ పుట్టిల్లు ఎంత గొప్పదైనా నీకు భర్తింటి పేరే వస్తుంది కానీ నీ పుట్టింటి పేరు నీ వెంట రానన్నది నీవు గుర్తించినాడు నీకు ఈ ఇంట్లో స్థానం ఉంటుంది. లక్షలు సంపాదించే కొడుకు నిస్వార్థంగా నీ దగ్గర నయా పైసా తీసుకోకుండానే నీకు అప్పగిస్తున్నాను అన్నది గుర్తుంచుకో. రేపటి నుంచి మీ దారి మీది. ఆయన చెప్పదలిచింది ఇంకేమీ లేదన్నట్టు కుర్చీలో వెనక్కి వాలారు. సునీత దెబ్బతిన్న పుల్ల తలెత్తింది. పో పో అంటే ఇంకా ఈ కొంప పట్టుకుని వాలే కర్మ నాకేం లేదు. ఈ విధంగానైనా హాయిగా వేరింటి కాపురం పెట్టుకునే ఛాన్స్ ఇచ్చినందుకు thanks. Sunitha పొగరుగా అని విసవిస గదిలోకి వెళ్ళిపోయింది. అజయ్ తండ్రి వంక చూశాడు సందేహంగా. నాన్నగారు నిజంగానే సీరియస్గానే అన్నారా? అతని కళ్ళలో బేలతనం. కొడుకు భుజం తట్టారు. అయినా అజయ్ ఇంత చెప్పినా ఆ అమ్మాయిలో ఏమాత్రం పశ్చాత్తాపం కనపడ్డా ఈ మాట అనకపోయేవాడిని. ఆ అమ్మాయి అహంకారం వీసమెత్తు తగ్గలేదు చూసావా? నీవు కొన్నాళ్ళు వేరింటి కాపురం పెట్టి ఆ అమ్మాయి పుట్టింటి వారిచ్చేది తీసుకోకుండా మీకు వచ్చిన దాంతోనే కొత్త కాపురం ఆరంభించు. డబ్బు ఇబ్బందులు, ఇంట్లో పనిపాట్లు అన్నీ చేసుకుంటే గానీ ఆ అమ్మాయి దారికి రాదని నా ఉద్దేశం. కట్నం డబ్బు వాపస్ ఇచ్చాం కనుక ఆ అమ్మాయి మనల్ని ఏ విధంగానూ బ్లేమ్ చేయలేదు. Ajay, let us hope for the best. నీ వెనక మేము ఎప్పుడూ ఉంటాం, బాధపడకు. ఆ అమ్మాయిని సంస్కరించడానికి నాకు ఇంతకంటే మార్గం కనపడలేదు. ఆయన కొడుకు భుజం తట్టారు ఓదార్పుగా. ఇది కామేశ్వరి గారు రచించిన కొడుకు ఖరీదు అనే కథ పేరండి. ఈ కథలో చాలా మెసేజ్ ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.